Hi, welcome to Vankas Journey. ఈరోజు కుకింగ్ వీడియోలో మనం ఒక మంచి రుచికరమైన టేస్టీ టేస్టీ కూర వండి చూపిస్తాను. ఇవి ఫిష్, ఏం ఫిష్ అంటే పులస, పులస పరిగెలంట. పులస పరిగ అంటే చాలా కాస్టు, పెద్ద చేపలు ఉంటాయి, చాలా కాస్టు. అవి వేలు మీదే ఉంటుంది ఖరీదు. అవి ఇలా చిన్న చిన్న చేపలు ఇంటికి అమ్మొచ్చినాయి. అప్పుడు తన్ని తనే చేసేటట్టు అయితే ఇచ్చుకుంటామంటే చేసి పెట్టేసింది. తర్వాత నేను శుభ్రంగా వీటిని వాష్ చేసేసుకున్నాను. కూర వండేటప్పుడు ఐడియా వచ్చింది, సర్లే మన వ్యూవర్స్ కూడా చూపించవచ్చు నా స్టైల్లో. ఇది ఏ విధంగా వండుకోవాలి అని అడిగితే బెండకాయ వేసి పులుసు పెట్టండి అంది. కానీ మాకేమో పులుసులు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, అందుకని ఇగురే పెడదాం, నేను ఇగురు వండితే చాలా టేస్టీగా ఉంటుంది అంటారు. నన్ను ఇంట్లో బాగా ఎంకరేజ్ చేస్తారు, ఫిష్ ఫ్రై కానీ ఫిష్ ఇగురు కానీ వండితే చాలా టేస్టీగా ఉందంటారు. అందుకని ఇలాగే ఇగురు వండి చూపిద్దామని నేను మీకు నాకు మళ్ళీ అనిపించింది. అందుకని ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసిన తర్వాత ఐడియా వచ్చింది, అందుకని మీకు ఇది చూపించలేకపోయాను. ఇది శుభ్రంగా వాష్ చేసుకుని ఈ పరిగెలు చూసారుగా, పులస పరిగెలు అంటే ఇవి. ఇవి పులస పరిగెలు. పులస అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. దీనికి సరిపడగా ఇంత అయితే కారం వేసాను, ఒక స్పూను పసుపు, సరిపడగా ఇంత ఉప్పు వేసాను. నెక్స్ట్ నా పద్ధతిలో ఇగురు ఏ విధంగా వండుతానంటే నిమ్మరసం వేస్తాను. ఇందులో నిమ్మరసం రెండు స్పూన్లు నిమ్మరసం అంటే ఒక కాయ అనమాట. రెండు చెక్కలు పిండేసాను. ఇప్పుడు దీంట్లోనే మనం మసాలా కూడా కలిపేసుకోవాలి. ఇగురు కాబట్టి ఎక్కువసేపు ఉడకకూడదు, ఫిష్ ఎక్కువసేపు ఉడకకూడదు కదా. అటు ఇటు తిప్పితే మధ్యలో మసాలా వేసి తిప్పితే ఈ ఫిష్ విరిగిపోతాయి అనమాట. అందుకని ముందే మసాలా కూడా వేసేసుకుని ఎన్ని కొద్దిగా ఒక అర గ్లాస్ నీళ్ళు వేసి ఉడకబెడితే సరిపోద్ది. ఈ నేను వండే ప్రాసెస్ మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు చూసారు కదా, ఇవి ఈ ఫిష్కి ఉప్పు పసుపు కారం నిమ్మరసం పట్టించేసాను. ఇంకా మసాలా కూడా పట్టించేయాలి. మసాలాకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తానంటే, ఇది ఈ సైజు టమాటాలు మూడు ముక్కలు చేసాను మసాలాలోకి, అంటే గ్రేవీగా చేసేసుకోవడానికి మూడు టమాటాలు వేసాను చిన్నవి. ఇది జీలకర్ర, ధనియాలు, చెక్క అంటే నెక్స్ట్ లవ లవంగాలు, యాలకు, ఇది అనాస పువ్వు, ఒక వెల్లుల్లి నేను పొట్టుతోటే వేసేస్తాను, చిన్న అల్లం ముక్క దీన్ని కట్ చేసుకుని వేస్తాను మిక్సీ చేసేటప్పుడు. నేను ఎంత అల్లం వేస్తున్నాను అనేది మీకు చూపించడానికి ఇలా ఉంచాను. ఇప్పుడు ఈ టమాటాలతో పాటు ఇది కూడా గ్రేవీగా మసాలా మిక్సీ చేసేసుకుంటాను. చేసుకున్నాక అప్పుడు మీకు చూపిస్తాను, ఇందులో కలుపుతాను. కలిపిన తర్వాత అప్పుడు కూర వండే ప్రాసెస్ మీకు చూపిస్తాను.
ఇదిగో నేను మిక్సీ చేసి తెచ్చుకున్న గ్రేవీ, మసాలా గ్రేవీ. ఈ టమాటాలు వేసి మిక్సీ చేసేటప్పుడు ఫస్ట్ వాటర్ వేయకుండా చూసుకుంటూ మిక్సీ చేసుకుంటే చెందకుండా ఉంటుంది. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసి మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. చూడండి మెత్తగా నలిగిపోయింది. ఇది ఇప్పుడు వీటికి పట్టించేస్తాను. ఇలా ఫస్ట్ పట్టించేసుకుంటే మనం కూరలో బాగా కలుస్తుంది. కొంచెం ఉడికిన తర్వాత మనం మసాలా ఎప్పుడైనా సరే ఉడికిన తర్వాత లాస్ట్లో వేసి కొద్దిగా ఉడకబెడతాం కదా. ఇది అలా కాకుండా ఫస్ట్లోనే ఉడకబెట్టుకోవాలంటే ఈ చ ఫిష్ ఇగు విడిపోతుంది అనమాట. ఏ ఫిష్ అయినా సరే ఇగురు వండుకునేటప్పుడు ఇదే పాయింట్, ముందే మనం మసాలా పట్టించేసుకుంటే అన్నిటికి బాగా పడుతుంది మసాలా, కూరకి పడుద్ది, ముక్కలకి పడుద్ది. అప్పుడు కలపడానికి మధ్యలో కలపడానికి వీలవదు. ఇది ఇలా కలిపేసుకున్నాను కదా. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఒక పక్కన పెట్టేసుకుని ఫస్ట్ వెడల్పు చూడండి, వెడల్పుగా ఉన్నది తీసుకోవాలి. ఒక కూర దాకా కానీ మూకుడైనా పర్వాలేదు. నాకు కూర దాకా అవైలబుల్ లేదు కాబట్టి ఈ మూకుట్లో వండుదామని నేను నిర్ణయించుకున్నాను. ఇందులో వండుతాను. దీనికి కావాల్సినవి ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయలు ఒక ఐదు వేసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా ముక్కలు చేసుకున్నాను. మసాలా వెళితే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ముక్క పలంగా తినొచ్చు. ఏ ఐదు ఉల్లిపాయ ముక్కలు, ఐదు ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకున్నవి ఇవి. ఇవి నాలుగు పచ్చిమిర్చి. ఉడికేటప్పుడు మధ్యలో ఈ కరివేపాకు ఇలాగే వేసేస్తాను కాడలతోటి. ఈ కాడలతోటి వేస్తే తాజా కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుంది, అంటే చెట్టును కోసుకొచ్చింది కాబట్టి. ఇది లాస్ట్లో పైన చల్లడానికి కొత్తిమీర. ఇప్పుడు నేను మూకుట్లో నూనె అది పోసి ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. చూడండి, ఇది మూకుడు పెట్టుకున్నాను, వేడెక్కుతుంది, ఆయిల్ పోస్తాను. ఈ ఆయిల్ చూడండి, ఆయిల్ చూస్తున్నారు కదా, కనపడుతుంది కదా, ఇది స్వచ్ఛమైన పల్లీల నూనె. అంటే మా ఊరికి దగ్గరలో ఒక రైతు ఇలా స్వచ్ఛమైనవి అమ్ముతున్నారు రైసు, తనకు సొంతంగాను మందులు అది వేయకుండా పండించి రైసు ధాన్యం పొట్టు తీయకుండా ముడి బియ్యం అమ్ముతున్నారు. అది తేవడానికి వెళ్తే ఈ ఆయిల్ కూడా స్వచ్ఛమైంది తీయించి అమ్ముతున్నారంట. ఒక ఫైవ్ కిలోస్ తీసుకున్నాం. కిలో త్రీ మూడు వందల నలభై రూపాయలు పడింది కిలో స్వచ్ఛమైంది. అదే మనకి షాపుల్లో అయితే నూట యాభై కంటే తక్కువకే వచ్చేస్తుంది. ఇది వాడి చూద్దామని తీసుకున్నాం ఒక ఫైవ్ కిలోస్. ఇదిగో అదే నూనెని ఇప్పుడు మనం వంటల్లో వాడుతున్నాం అన్నమాట. ఇదిగో చూడండి వేస్తున్నాను.
అంటే మన షాపులో దొరికేదానికి మనం ఇలా ఓన్గా తయారు చేయించుకుని వాడేదానికి ఇంత కాస్ట్ తేడా ఉంటుందన్నమాట. అంటే మనకు అంత కల్తీ ఉంటుంది బయట ప్యాకెట్ నూనెస్లో అని మీకు చెప్పడానికి నేను ఇది చూపించాను. ఇగురు కదా, కొంచెం ఆయిల్ ఇంకొంచెం పోస్తాను. ఇప్పుడు ఇది కాగిపోయింది, సిమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముందు పచ్చిమిర్చి వేస్తాను. ఉల్లిపాయ నేను ఎప్పుడు కరివేపాకు చాలామంది ఫస్ట్ నూనెలో వేస్తారు, ఆయిల్లో వేసేస్తారు కరివేపాకు. నేను లాస్ట్లో ఉడికేటప్పుడు కూర మీద అలా పెడతాను అన్నమాట. ఈ ఈ పలంగానే పెడతాను, ఆకులు తుంచకుండా. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి తినాలని లేనప్పుడు ఇది ఈ పళంగా తీసేసుకోవచ్చు ఆ టేస్ట్ దిగిన తర్వాత. ఇవి బాగా వేగే వరకు ఇలా వేయించుకుని బాగా నూనెలో మగ్గాలన్నమాట. కొద్దిగా సాల్ట్, ఈ ఉల్లిపాయ ముక్కలకు సరిపడగా సాల్ట్ వేస్తాను. అంటే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఉన్నప్పుడు కొద్దిగా సాల్ట్ తగిలిస్తే తొందరగా ఉడుకుతాయి అంటారు. నేను ఆ ఫిష్కి సరిపడగా వేసేసాను కాబట్టి ఉల్లిపాయలకి సరిపడగానే వేస్తున్నాను. ఇవి మగ్గిన తర్వాత అప్పుడు ఫిష్ అన్ని మసాలాలు ఉప్పు కారం కలిపిన ఫిష్ని అందులో వేద్దాం. దీనికి సరిపోయే ప్లేటు ఇలా మూత పెట్టేసుకుంటే నెమ్మదిగా మగ్గుతాయి. ఇదిగో చూడండి నా బ్రేక్ఫాస్ట్, మెంతు మొలకలు, అరటిపండు. అంటే ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు ఇది తిందాం నెమ్మదిగా అని ఇలా తెచ్చుకున్నాను. అంటే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే మెంతు మొలకలు కట్టడం మనం ఈ వీ ఒక వీడియో చేసి పెట్టాను. అది చూడని వాళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు ఆ వీడియో కూడా చూడమని చెప్పడానికి చూ నేను ఇప్పుడు ఇవి చూపిస్తున్నాను. ఇలా వన్ వీక్ తీసుకుని తింటాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇన్నన్ని ఇన్నన్ని తీసుకుని నేను డైలీ ఉదయమే తింటున్నాను. ఈ ఫిష్ అది కడగడం వల్ల కొంచెం టైం లేట్ అయింది. సరే కూర ఉడుకుతూ ఉంటే తిందాం అన్నట్టుగా నేను తెచ్చుకుని తింటున్నాను. ఇవి మొలకలు ఏ విధంగా కట్టాలనేది మన Vankas Journey ఛానల్లో సెర్చ్లో కొడితే వస్తుంది ఆ వీడియో. అవసరమైన వాళ్ళు అది కూడా చూసుకోండి. మనకి హెల్త్కి ఎన్నో రకాలుగా బెనిఫిట్ ఉన్న ఈ మెంతి మొలకలు ఇవి. అంటే హెయిర్కి, మనకి షుగర్ ఉన్న వాళ్ళే తినాలని లేదు, హెయిర్కి నెక్స్ట్ ఇంకా చాలా చాలా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకని నేను ప్రతి ఒక్కళ్ళని తినమని చెప్తున్నాను.
తీసి చూద్దాం. చూడండి, దీని గిన్నె ప్లేట్ని ఆవిరి ఉంటుంది కదా, ఆవిరి వాటరు ఇలా దీంట్లోకే పట్టుకోవాలి. అంటే బయట మళ్ళీని ఇదంతాను చిరాగ్గా అవుతుంది. ఈ వాటరు ఇందులోకి కార్చేసుకుని అప్పుడు పై ఈ మూతని ఇలా పెట్టుకుందాం. చూడండి, ఇంకో బాగానే మగ్గిపోయినాయి. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు, ఈ మాత్రం ఉండాలి. కొద్దిగా ఆయిలీగా ఉంటే fish curry బాగుంటుంది కదా, ఎన్వి కూరలు సరిగ్గా సరిపోయింది ఆయిల్. ఇంక ఇప్పుడు ఈ ఫిష్ వేసేద్దాం. ఇలా వెడల్పుగా ఉంటే ఇలా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవడానికి బాగుంటుంది. మనం వడ్డించుకునేటప్పుడు కూడా విరిగిపోవన్నమాట ముక్కలు. ఇగురు కదా, పులుసు అయితే అది వేరు. ఏదైనా ఫిష్ అనేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉంటేనే బాగుంటుంది. చికెన్లు మటన్లు లాగా కాకుండా వేసేసాను. ఇదంతా ఈ మసాలా అంతా ఇలా మధ్యలోను పక్కల మిఠాయి వేసేసుకుంటే ఈ మసాలా జారు కడిగిన వాటరు ఇందులో పోసేసుకుందాం. కొంచెం ముక్క మగ్గే వరకు ఉంచక్కర్లేదు. అలా మగ్గితే మళ్ళీ ఇది ఎక్కువ ఉడకవలసి వస్తుంది. వాటర్ అది పోస్తాం కదా మళ్ళీని, తొందరగానే మగ్గిపోద్ది కాబట్టి అలా చేయక్కర్లేదు. అదే చికెను మటను అయితే అలా ఆయిల్ పోయకుండా మూత పెట్టుకుని అదిని కాసేపు ఉంచుకుంటాం. దీనికి అలా అక్కర్లేదు. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను, కాసేపు ఇలా ఉడకనిద్దాం. చూడండి, కర్రీ కర్రీ ఉడుకుతుంది కదా. ఒకసారి దీన్ని సిమ్లో ఉంచుకుని ఇలాగా పట్టుకుని ఇలా గిరగిరా తిప్పుకోవాలి. అప్పుడు కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది. మధ్యలో ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ లీవ్స్ వేసేసుకుందాం. దీని యొక్క స్మెల్ టేస్ట్ అంతా బాగా దిగుద్ది అనమాట. తర్వాత కూర అయిపోయిన తర్వాత ఇవి తీసేసుకున్నా పర్వాలేదు ఈ ఈ విధంగా. అందుకనే నేను కాడలతో వేస్తాను. ఇది కొంచెం ఉడికిన తర్వాత టేస్ట్ చూసేప్పుడు కొత్తిమీర జల్లుదాం.
ఇదిగో చూసారు కదా, ఉడికిపోయింది. మనం ఈ వెడల్పు గిన్నె పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే వాటరు అంతా స్ప్రెడ్ అయ్యి ముక్కలు ములగ ములిగి ఉడకడానికి అవకాశం ఉంటుంది. అదే గుంటదైనా కలపడానికి, ముక్కలు కలపడానికి అవకాశం ఉండదు కాబట్టి ఇలాగా ఈ మాత్రం మళ్ళీ జ్యూసీ ఉంచుకోవాలి, కలుపుకోవడానికి ఉండదు కదా ఇగురు. ఇప్పుడు అయిపోయినట్టే. ఒకసారి హైలో పెట్టి ఈ కొత్తిమీర జల్లేస్తున్నాను. చల్లిన తర్వాత ఎక్కువ ఉడకనివ్వకూడదు, ఆ స్మెల్ పోతుంది. ఇలా చూడండి, ఇంకో ఇంకా కట్టేస్తున్నాను అనమాట. ఆ వేడికి స్మెల్ బాగా, కొత్తిమీర స్మెల్ బాగుంటుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకుంటే అంతే, ఫినిష్. పులస పరిగల ఇగురు కూర నా స్టైల్లో చూపించాను. మీరు కూడా మీకు ఎప్పుడన్నా ఈ పులస చేపలు వండుకునే అవకాశం వస్తే వండుకుని టేస్ట్ చూసి నాకు చెప్పండి. Thank you for watching. తప్పకుండా మాత్రం ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మీకు నచ్చితే.